ఏడి ఎమ్మెల్యే సార్
స్టార్ట్ చేద్దామే.
రెడీనా?
ఒక్క నిమిషం.
తీసుకున్నారా? అందరూ తీసుకున్నారు.
Print and electronic media.
నిన్న వరంగల్లో జరిగిన సభలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి తెలంగాణ రాష్ట్రంలో ఇలా ముఖ్యమంత్రి అవటానికి కారకుడు కేసీఆర్. తెలంగాణ పోరాటం చేసి తెచ్చిన తెలంగాణలో తెలంగాణ సింహాసనం మీద నువ్వు కూర్చున్నబెట్టింది కేసీఆర్ అని గౌరవం కూడా లేకుండా, నీ ఆనవాళ్ళు లేకుండా చేస్తా, నీ మాట లేకుండా చేస్తా, మొత్తం ఏ ఇక్కడ కనిపించకుండా చేస్తా అని చెప్పి ఒక దుర్మార్గమైన మాట ఒక ముఖ్యమంత్రిగా కాకుండా నువ్వు చేస్తే కూడా ఏం కాదు, ఆ భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు చేస్తేనే జరుగుతుంది, కానీ నువ్వు చేస్తే మాత్రం ఏది జరగదు. నువ్వు ముఖ్యమంత్రి అయితే నీ జీవితంలో అనుకోలేదు, అయినా ముఖ్యమంత్రి, సంతోషపడు. కానీ నోటికి వచ్చిన మాటలు ఎన్నంటే అన్ని వాగ్దానాలు ఇచ్చిన వాగ్దానాలు ఒకటి కూడా నెరవేర్చకనే ఎక్కడికి పోతే 6,000 కోట్లు, 60,000 కోట్లు, 6 లక్షల కోట్లు ఇదే ఇచ్చుకున్న వాగ్దానం చేసుకున్న ఒక రూపాయి నీ దగ్గర లేదు. రైతులకు ఇచ్చేందుకు రూపాయి లేదు, రైతులకు రుణమాఫీ చేస్తానికి లేదు, రైతు బంధిస్తానికి లేదు నీ దగ్గర డబ్బుల. మహిళలందరినీ కూడా లక్షాధికారులను చేస్తా, కోటేశ్వరులను చేస్తా అని చెప్పి ఇచ్చే 2,500 రూపాయలు ఇస్తాను మాట మీద నువ్వు ఇప్పటికీ 2,500 ఇస్తా చాలు అంటున్నారు. వాళ్ళు కోటేశ్వర్లు చేయాలని వాళ్ళు అనుకుంటలేరు. నువ్వు ఏవైతే వాగ్దానాలు చేసినావో అవి ఇవ్వని చెప్తున్నావు మహిళలు కూడా. అటువంటి కాకుండా నోటికొచ్చిన మాటలు మాట్లాడు, నోటికొచ్చిన వాగ్దానాలు చేసుడు. పర్సనల్గా ఏది దీనికి మద్యానికి ఇలా అధ్యక్షుడు అని చెప్పి మాట్లాడతాడు. తెలంగాణలో మద్యం తాగడం లేరు. ఇవాళ ఇప్పుడు నువ్వు గదే మద్యం మీద బతకడానికి కోసం రేట్లు పెంచుతున్నావు, షాపులు పెంచుతున్నావు, అన్ని పెంచుతున్నావు, మా మద్యంతోనే పడుతుందని చెప్పి పర్సనల్ అటాక్స్. ఎవరి సొంత వాళ్ళు మద్యం తాగటోళ్ళు మద్యం తాగుతారు, సిగరెట్ తాగటోళ్ళు సిగరెట్ తాగుతారు, ఎవరి ఇష్టం వాళ్ళది. దానికి నువ్వు ఏదో నీతివంతులు లెక్క, నీ నీతి ఏమున్నదో నువ్వు చెప్పుకో. నువ్వు ఎంత నీతివంతులు, నువ్వు నీ చరిత్ర తీస్తే ఏర్పడదా? రోడ్డు రోమియో రోడ్ల మీద తిరిగి బతికినోడు నువ్వు ఇలా మాట్లాడి ఇలా కేసీఆర్ అన్నటువంటి ఒక తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు నువ్వు ఉండి తెలంగాణ కోసం ఒక్కనాడు కూడా జై తెలంగాణ జెండా పట్టుకోలేదు, చేయను నువ్వు ఇలా తెలంగాణ తెచ్చిన ముఖ్యమంత్రిని పట్టుకొని ఇలా నీ నోటికి వచ్చిన మాటలు మాట్లాడతాను. దాన్ని మేము Jagtial జిల్లా తరఫున, ఇలా Jagtial జిల్లా ప్రజల తరఫున, పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. ఇటువంటి పిచ్చి మాటలు బంద్ చేయి, నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చు. అంతేగాని నేను నోటికి వచ్చిన మాట మాట్లాడతా ఎట్లా నేను నన్ను ఎవరేమన్నారు అని చెప్పి, ఎందుకంటే పోలీస్ యంత్రాంగం నీ చేతుల్లో ఉన్నది, నువ్వు చేసిన ఎవరైనా చేస్తేనేమో అందరికీ ఇలా వివరాడుతున్నాడు అని చెప్పి మబ్బున్న 4 గంటలకు అరెస్ట్ చేసారు ముఖ్య నాయకులను. ఏమన్నా మేము పిచ్చోళ్ళమా నీ తిరిగా మేము మీ దగ్గర అనుకునేందుకు లేదు, ప్రజలే గమనిస్తున్నారు, ప్రజలే ఇయ్యాలని బుద్ధి చెప్పడానికి కోసం సిద్ధమైన కనుక మేము చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజలే బుద్ధి చెప్తారు నీకు తొందరలో పట్టే నీ ఆనవాళ్ళు లేకుండా, నీ ఆనవాళ్ళు లేకుండా చేస్తారు. నీ పేరు ఎక్కడ కూడా మన ముందు భవిష్యత్తులో కనిపించకుండా చేస్తేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. దానికి నువ్వు తయారు ఉండమని చెప్పి హెచ్చరిస్తున్నాం. పిచ్చి మాటలు బంద్ చేయి, ఏమి ఇచ్చినా వాగ్దానాలు నెరవేర్చాలని చెప్పి మా Jagtial పార్టీ తరఫున మేము హెచ్చరిస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ ఒక సంవత్సర పరిపాలన అయిపోతుందని చెప్పని వారోత్సవాల పేరు మీద ప్రజల్లోకి వస్తుంది. నిన్న వరంగల్ జిల్లాలో, నేడు సిరిసిల్ల జిల్లాలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలను పరిశీలించినట్టయితే అనుభవం లేనటువంటి పరిపాలనలో ఉన్న వ్యక్తిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టంగా కనబడుతున్నాడు. అనుభవ రాహిత్యం వల్ల రాష్ట్ర సంపదను సృష్టించలేక, ఆదాయ మార్గాలకు ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళలేక, ఎన్నికలు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసేటువంటి సమర్థత లేనటువంటి స్పష్టంగా కనబడడం వల్లనే దాన్ని కప్పుచ్చుకోవడానికి కొరకే పెద్దలు కేసీఆర్ గారిని భారతదేశ రాజకీయ చరిత్రలో తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు ఒక్క చుక్క రక్తం పారకుండా, ఒకరికి ఇబ్బంది జరగకుండా జాతీయ స్థాయిలో ఉద్యమాన్ని నిర్మించి, పార్లమెంట్లో చట్టాన్ని చేయించి తెలంగాణ సాధించిన తెలంగాణలో పునర్నిర్మాణ కార్యక్రమాల పేరు మీద కాళేశ్వరం లాంటి అద్భుతమైనటువంటి కట్టడాలను, మిషన్ భగీరథ లాంటి త్రాగునీటి సౌకర్యాన్ని, పరిపాలనలో సంస్కరణలను, హైదరాబాద్ నగరంలో ఇవాళ ఒక చారిత్రకమైనటువంటి హైదరాబాద్ నగరానికి మరింత ముందుకెళ్లే విధంగా రాష్ట్ర సచివాలయం కానీ, అదేవిధంగా అమరవీరుల అమరజ్యోతి కార్యక్రమమే కానీ అనేకమైన కార్యక్రమాలతో భారతదేశంలో ఉండేటువంటి అందరి దృష్టి ఆకర్షించిన విధంగా పరిపాలన చేసి చూపించిండు, సంపద సృష్టించిండు, ప్రజలకు పంచిపెట్టిండు, అద్భుతమైన కార్యక్రమాలతో ముందుకెళ్ళిండు. రెండుసార్లు ప్రభుత్వ అవకాశం ఇచ్చారు అనే ఆలోచనతోని ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి ఇస్తే వచ్చినటువంటి నాయకత్వం, మీ నాయకత్వ పరిపాలన సరిగా లేకపోవడం వల్ల, మీరు ఇచ్చినటువంటి 6 హామీలు అమలు చేసేటువంటి శక్తి మీరు లేకపోవడం వల్ల 420 హామీలు ఇచ్చినటువంటి వాటన్నింటినీ చేసే శక్తి హీనత మీరు ఉంది కనుకనే ఇలా పెద్దలు కేసీఆర్ గారు మీరు దూషిస్తున్నట్టుగా భావిస్తున్నాం. వారు ఎంత దూషిస్తున్నా కానీ అవి తిట్లు మాకు దీవెనలు అవుతాయి. ఆ తిట్ల వల్ల ప్రజలలో రోజు రోజు మీకు చులకన భావం ఏర్పడుతుంది, మీరంటే అగౌరవం ఏర్పడుతుంది, మీకు ఎలాంటి విలువ పెరగడం లేదు. ఏ రాష్ట్రానికి కానీ ఏ దేశానికి వెళ్ళినా కానీ తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరయ్యా అంటే చెప్పుకునేటువంటి పరిస్థితులు తెలంగాణ రాష్ట్రం ఉంది. ఆ విషయం అర్థం చేసుకొని ఇప్పటికైనా అటువంటి దూషణలు మానండి, ప్రజల ప్రేమాదరాలు పొందండి, మంచి సుపరిపాలన చేయండి, సంపద సృష్టించండి, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోండి. ఆ విధమైనటువంటి కార్యక్రమంతో ముందుకెళ్ళాలి. కానీ ఈ మీ అసమర్థత కప్పిపుచ్చుకోవడానికి అన్యాయంగా కేసీఆర్ గారిని, కేసీఆర్ నాయకత్వంలో ఉండే నాయకులను తిట్టినట్టయితే మీకు పుట్టగతులు ఉండవని చెప్పని ప్రజాకోర్టులో శిక్ష పడడం ఖాయమని చెప్పి తెలియజేస్తుంది.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వరంగల్లో విజయోత్సవ సభలో భాగంగా గౌరవ తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ప్రతి సభలో ప్రతి రోజు నుంచి ఏ రోజైతే కుర్చీలో కూర్చున్నారో, కుర్చీలో కూర్చోకముందు, కుర్చీలో కూర్చున్న తర్వాత కూడా కేసీఆర్ అంటే ఒక భయంతో ఎప్పుడైనా కూడా ప్రత్యర్థి పేరు ఎత్తంది కూడా రేవంత్ రెడ్డి గారు ఎక్కడ కూడా కేసీఆర్ పేరు లేకుండా మాట్లాడతారు. దాదాపు ఎంతసేపు ప్రసంగం చేస్తే అన్నిసార్లు కేసీఆర్ గారిని తిట్టడం అదొక మూర్ఖత్వమైనటువంటి అవగాహన లేనటువంటి ఈ ముఖ్యమంత్రి గారికి అసలు కొంచెం కూడా అవగాహన లేకుండా అవగాహన రాహిత్యంగా ప్రవర్తిస్తున్నాడే. ప్రజల లోపల మరి కేసీఆర్ గారిని తిడితే నేను పెద్దోడిని అవుతా అని చెప్పేసి ఒక భావనతో ఉన్నారే తప్ప ఇవాళ ప్రజలు క్షమించే పరిస్థితిలో లేరు. ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధిస్తేనే ఇవాళ మీరు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నది అదొకసారి గుర్తుపెట్టుకోండి. కలుపు మొక్కలాగా మీరు ఇవాళ మాట్లాడినటువంటి మాటలు తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఏమనుకుంటారు అంటే కేసీఆర్ గారు అంటే ఒక కల్పతరు, ఒక మహావృక్షం. ఇవాళ తెలంగాణలో ఆకాశమంతా వ్యాపించి ఇవాళ ప్రజలకు మంచి పరిపాలన అందించి అన్ని ఫలాలు ఇచ్చి ఇవాళ ప్రతి ముంగిట్లో ప్రతి ఇంట్లో కూడా అన్ని ఫలాలు ఇచ్చి ఒక పెద్ద మహావృక్షంగా ఎదిగినటువంటి పెద్దలు కేసీఆర్ గారిని చిన్న వేరు కూడా పెగిలించే శక్తి మీకు లేదని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ మీరు ఏదైతే మాట్లాడుతారో మిమ్మల్ని అందరూ అనుకుంటారు ఒక కలుపు మొక్క మాదిరిగా తెలంగాణ రాష్ట్రానికి ఇవాళ వచ్చిర్రు రేవంత్ రెడ్డి గారు, ఏది కూడా సక్రమంగా అమలు చేస్తలేరని చెప్పేసి ప్రజలందరూ కూడా అరిగోస పడతా ఉంటే ఇవాళ మీరు ఏం చేసిర్రని విజయోత్సవ సభలు జరుపుకుంటారు అని చెప్పేసి మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము అడుగుతా ఉన్నాం. ముఖ్యమంత్రి 6 గ్యారంటీలు అమలు చేసుడు పక్కన పెట్టి ఇవాళ కేవలం కేసీఆర్ గారి ఫ్యామిలీ, కేటీఆర్ గారి మీద దృష్టి పెట్టి ప్రజాపాలనను మరి పడికేసే విధంగా ప్రజల యొక్క దృష్టి మరల్చే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారే తప్ప ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టలేదు. కేవలం ఇలా కాలయాపన చేస్తూ ఉన్నారు. కేసీఆర్ గారిని తిట్టుకుంటా ఇటు కులగణన అని చెప్పేసి ఒకటి చెప్పారు. అది ఎక్కడా కూడా ప్రజల్లో మరి అనుమానాలు రేకెత్తించే విధంగా ఉన్నదే తప్ప ఏ ఒక్కటి కూడా ఇవాళ అమలు చేయకుండా మీరు ఈ విధంగా కేసీఆర్ గారిని, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ గారి చరిత్రను మారడం మీరు కాదు కదా, మీ వల్ల, మీ జేజమ్మ వల్ల కూడా కాదని చెప్పేసి మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ప్రజలకు మంచి పరిపాలన అందించి ప్రజల యొక్క మరి వాళ్ళ యొక్క మెప్పును పొందే విధంగా మీరు పరిపాలన చేయాలని చెప్పేసి ఇవాళ మహిళల పక్షాన పెద్దలు విద్యాసాగర్ రావు గారు అన్నట్టు కోటీశ్వర్లు చేస్తారట, కోటి మందిని కోటీశ్వర్లు చేస్తారట. కోటీశ్వర్లు కాదు, మీరు ఇస్తా అని చెప్పేసి ఇచ్చినటువంటి 2500 ఇవ్వండి మా మహిళలకు. మా మహిళా తల్లులందరూ కూడా మీడియా ద్వారా మరి చూడాలి, గమనించాలి. కోటీశ్వర్లు చేస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి మన మహిళా తల్లులందరూ కూడా మరి ఏ ఊరికి కాంగ్రెస్ నాయకుడు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఈ 2500 ఇచ్చి మాట్లాడాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తా ఉన్నామని తెలియజేస్తాం.
నిన్న వరంగల్ జిల్లాలో జరిగినటువంటి సమావేశంలో ఎప్పుడూ రేవంత్ రెడ్డి గారి నోటి నుంచి ఒక పూట ఒక క్షణం కూడా కేసీఆర్ గారిని తలవకుండా జరుగుతలేదు. అయితే ఈ సందర్భంలో అంటే రామనామ జపం ఎట్లయితే చేస్తారో అట్లా కేసీఆర్ గారిని తలవకుండా ఒక క్షణం కూడా నిద్రపోతలేడు రేవంత్ రెడ్డి గారు. ఆనవాళ్ళు లేకుండా చేస్తా, తొక్కేస్తా, అడ్రస్ లేకుండా చేస్తా అనేది రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పటిదాకా పెద్దలు చాలామంది మాట్లాడినారు. అసలు నీ ఆనవాళ్ళే టీఆర్ఎస్ పార్టీ నుంచి స్టార్ట్ అయినావు, అది గమనించాలి ఫస్ట్. ఎవరి ఆనవాళ్ళు లేకుండా చరిత్ర కేసీఆర్ గారు అంటే ఒక చరిత్ర సృష్టించింది. మరి వాళ్ళ తెలంగాణ రాష్ట్రం కేవలం కేసీఆర్ గారు చావునట్లకు పోయి సుదీర్ఘమైన పోరాటాన్ని చేసి ఒక అహింసాయుతమైనటువంటి పోరాటాన్ని చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తెలంగాణ దేశానికి ఒక రోల్ మోడల్ చేసినటువంటి కేసీఆర్ని పట్టుకొని వారిని ఎటు పడితే అటు ఏది పడితే అది మాట్లాడడం రేవంత్ రెడ్డికి సబబు కాదు. ఒక చాతగాని దద్దమ్మ రేవంత్ రెడ్డి తెలంగాణ సీఎం ఇవ్వాలి, అసమర్థ సీఎం. చాతగానోడికి మాటలు ఎక్కువ, బూతులు ఎక్కువ, వాడు మాట్లాడితే బూతులు వస్తాయి. చాతగానోడు ఏం చేస్తాడు? ఏదైనా కొట్లాడుకోవాలన్నా ఏదైనా పని చేయాలన్నా కూడా వాడి నోట్లో బూతులు వస్తాయి. కొట్లాడ చాతగానోడికి బూతులు వస్తాయి. అట్లనే ఇవాళ రేవంత్ రెడ్డి ప్రజా సంక్షేమం ఇవాళ గత పోయిన ఇదే నవంబర్ మాసంలో మరి ఏకకాలంలో రుణమాఫీ అన్నాడు, ఇప్పటి వరకు రుణమాఫీ లేదు.
రైతు భరోసా ఇప్పుడు రైతు బంధు ఇప్పుడు కేసీఆర్ గారు ఇచ్చేది 10,000 తీసుకుంటే మా సర్కార్ని గెలిపియండి 15,000 ఇస్తానన్నాడు. ఇప్పుడు కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు ఇస్తే మమ్మల్ని గెలిపియండి, మేము తులం బంగారం అడిషనల్గా ఇస్తామని చెప్పిండు. ఒక్కటన్నా నీ ప్రభుత్వం వచ్చినాక 11 నెలల ఒక్క సంక్షేమ పథకం అన్నా నువ్వు చెప్పింది జరిగిందా? బస్సుతో సహా బస్సు కూడా అంతకుముందు 20 బస్సులు ఉంటే ఇలా 10 బస్సులు నడుపుతాను. అంటే నేను అడిగేది రేవంత్ రెడ్డి గారిని ఒకటే అడుగుతా ఉన్నా, నువ్వు ఏవైతే హామీ ఇచ్చినావో దొంగ హామీలు, అబద్ధాల హామీలు ఏవైతే ఇచ్చినావో అది ఒక్కటంటే ఒక్కటి నెరవేర్చకుండా సిగ్గు లేకుండా ఇంకా కేసీఆర్ గారిని వారి మీద మాట్లాడుతా ఉన్నావు. నీకు ఈ పండబెట్టి తొక్కుతాను నువ్వు మాట్లాడినావు కదా, కన్ను గుడ్లు పీకేస్తా అని చెప్పినావు కదా, మెడల్ పైన వేసుకో, ఇది బరాబర్ ఇది ప్రజలు నిన్ను చేయబోయేటువంటి తీర్పు, నీకు జరగబోయే శాస్తి ఇది. తప్పకుండా ఫ్యూచర్లో ప్రజల్ని తరిగినటువంటి బుద్ధి చెప్తారని నేను భావిస్తూ రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తామని నీకు చిత్తశుద్ధి ఉంటే మళ్ళీ డిసెంబర్ 9 లోపు నువ్వు నెరవేరుస్తానటువంటి ప్రతి హామీ నెరవేర్చి చూపి, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే దమ్ముంటే అని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను.
ప్రొద్దున లేస్తే రేవంత్ రెడ్డికి కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, కవిత గారిని తలుసుకోకపోతే ఆయనకు మనసున పడతలేదు. ప్రొద్దున లేవంగానే మొత్తం బీఆర్ఎస్ పైన పడుతున్నాడు. ఎందుకు? ఆయనను రేపు నేను ఉనికి కోల్పోతానేమో అంటే ప్రొద్దున లేవంగానే కేటీఆర్ గారు కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ముందు నువ్వు అమలు చేయి, ప్రజా వ్యతిరేక పరిపాలన నువ్వు చేస్తున్నావు, ఇచ్చిన హామీలు మర్చిపోతున్నావు, ముందు అవి అమలు చేసి మాట్లాడు అని చెప్పేసి ఎప్పుడైతే అడుగుతున్నారో, అది గుర్తు చేస్తున్నారో, ఆ గుర్తు చేస్తున్నటువంటిది ఆయన చేస్తున్నటువంటి తప్పుల్ని ఎప్పటికప్పుడు ఎత్తి చూపుతున్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో అది ఆయనకు మింగుడు పడట్లేదు. అంటే ప్రశ్నించేటువంటి వాళ్ళు ఉండొద్దు, నిలదీసే వాళ్ళు ఉండొద్దు, నేను ఏది చేస్తే అదే నడవాలి అనేటువంటి పద్ధతిలో రేవంత్ రెడ్డి నోటికి ఏది వస్తే అదే మాట్లాడుతున్నాడు. ఆయనకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసుడు పక్కకు పోని దాన్ని పక్కదారి పట్టియడానికి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఒక బలమైనటువంటి పార్టీ, ఉద్యమ పార్టీ, ఆనాడు తెలంగాణ కోసం కొట్లాడి తెలంగాణ తెచ్చినటువంటి పార్టీ కాబట్టి ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ అంటే ఎప్పటికప్పుడు వాళ్ళు అంటే దగ్గరగా మా పేదోళ్ళ సమస్యలు పట్టించుకునే పార్టీ అనేది వాళ్ళకి తెలుసు. కాబట్టి మళ్ళా వీళ్ళని తిట్టకపోతే, వీళ్ళని బదనం చేయకపోతే రేపు నా పదవికే ఎసరు వస్తుందేమో, ప్రజలు నాకు దూరం అవుతారేమో అనే దాంతో ఏది పడితే అదే మాట్లాడుతారు. ఇందాకనే అన్న చెప్పారు, పేగులు మెడకేసుకుంటానుడు కానీ, కండ్ల గుడ్లు తీస్తానడం కానీ, కింద పడేసి తొక్కుతానడం కానీ, ఎవరిని తొక్కుతావు? నువ్వేం మెసేజ్ ఇస్తున్నావు ఈ రాష్ట్రానికి? ఒక ముఖ్యమంత్రివా లేకుంటే గల్లీ దాదావా? ఒక గుండా రౌడీ ఇలాగా మాట్లాడి ఇవల్ల ఏం తెలంగాణ ప్రజలకు ఏం నేర్పియదలుచుకున్నావు, ఏం మెసేజ్ ఇయ్యదలుచుకున్నావు? నువ్వు చేసేటువంటి ప్రతి పని కానివ్వండి, నువ్వు మాట్లాడేటువంటి ప్రతిదీ కూడా తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు బిడ్డ, జాగ్రత్త. కొద్దిగా ఆ నాలుకకు ఆ టంగ్ అనేది జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడితే మంచిది. ప్రజలు నిన్ను క్షమించరు, నిన్ను చూస్తున్నారు. ఖచ్చితంగా రేపు రాబో రోజులలో నీకు చుక్కలు ఎదురవుతాయి. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, జాగ్రత్తగా మాట్లాడితే మంచిదని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తాను.